జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి నాయన, టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ప్రభువా, వింటున్నటువంటి నీ మాటలు వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని నీ రాజ్యానికి బాటలు వేసుకునే ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి నాయన, బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, లోకంలో మనుషులముగా ఉన్నటువంటి మనము బ్రతికి ఉన్నప్పుడు ఈ లోకంలో లోక ఆశలలో, అంటే లోకానికి సంబంధించినవి అన్నిటిలో కూడా మనము గొప్పగా ఉంటాం. అంటే ఈ లోకంలో నువ్వు గొప్పగా ఉన్నంత మాత్రాన నీ యొక్క పని ఈ భూమి మీద గొప్పదని నువ్వు అనుకుంటున్నావు. అంటే నువ్వు అనుకున్నంత మాత్రాన అది అయిపోదు. ఎందుకంటే నీకు జీవమును ఆయుస్సును, అంటే భూమి మీద బ్రతకడానికి నీ అవయవములన్నిటినీ ఇచ్చింది ఎవరు అన్నప్పుడు దేవుడు. నీ యొక్క గుండె అయితేనేముంది, నీ లివర్ అయితే ఏముంది, నీ మెదడు. మెదడు లేకపోతే నువ్వు ఏం చేయలేవు. నీకు తెలివిని, జ్ఞానాన్ని, భూమి మీద బ్రతకడానికి నీకు ఏది అవసరమో అవన్నీ కూడా భూమి మీద పెట్టాడు దేవుడు. అంటే నీ అవయవములు అన్నీ ఎవరి ఇష్టానుసారంగా పనిచేయాలా? దేవుని ఇష్టానుసారంగా పనిచేయాలా. నీ అవయవాలు, నీ గుండె కానీ, నీ లివర్ కానీ, నీ కిడ్నీ కానీ, నీ మెదడు కానీ, నీ కాళ్ళు కానీ, చేతులు కానీ, నీ ముక్కు, కళ్ళు, ప్రతీది దేవుని కోసం నువ్వు బ్రతకాలను, దేవుని కోసం సృష్టించుకున్నాడు. అవన్నీ దేవుడే తయారు చేసుకున్నాడు. అవన్నీ దేవుడే తయారు చేసుకున్నాడు. అవన్నీ ఎంతోమంది అవయవాలను పాడు చేసుకుంటున్నారు చూసారా, అలవాట్లతో, చెడు అలవాట్లతో, చెడు వ్యసనాలతో ఎంతోమంది. అంటే ఎంతోమంది చెడిపోవడానికి కారణం ఏంటి అంటే అలవాట్లు. ఇప్పుడు ఎక్కువగా హార్ట్ అటాక్ వస్తుంది, గుండె సంబంధించినటువంటి జబ్బు. ఉన్నట్టుండి గుండె ఆగిపోతుంది, లివరు చెడిపోతుంది, గుండెకు బొక్కలు పడుతున్నాయి, కిడ్నీలు చెడిపోతున్నాయి, కిడ్నీలో రాళ్ళు వస్తున్నాయి, మెదడు పనిచేయడంలే. అంటే ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అన్నప్పుడు లోకం మీద ఆశ, లోక సంబంధమైన వాటిని అలవాటు చేసుకోవడం. ఒక మాట అన్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అయితే దేవుడు అవయవంలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను. అవన్నీ ఒక అవయవమైతే శరీరం ఎక్కడా? అవయములు అన్నీ అనేకములైనను శరీరం ఒక్కటే గనుక కన్ను చేతితో నీవు నాకు అక్కరలేదు అని చెప్పజాలదు, తల పాదముతో నీవు నాకు అక్కర్లేదని చెప్పకూడదు. అంతేకాదు, శరీరం యొక్క అవయవములలో ఏవియు మరి బలహీనముగా కనబడునో అవి మరి ఆవశ్యములే. శరీరంలో ఏవైతే బలహీనంగా ఉంటాయో, అంటే కొంతమందికి మాటలు రాకపోవచ్చు మూగివారిగా, కొంత కొంతమందికి చూపు లేకపోవచ్చు, పోనీ గుడ్డివారిగా, కుంటివారిగా, మూగవారిగా, చెవిటివారిగా ఇవన్నీ చేసింది ఎవరు? నేనే, నేనే అన్నాడు. అవయవములు ఏది అవసరమో ఏది అనవసరమో దేవునికి తెలుసు. నీకు ఆ అవయవము ఇవ్వలేదు అంటే దాంతో పని లేదు నీకు. ఇంకా ఆ అవయవముతో పని లేదు. ఇంకా కన్ను లేవా? కళ్ళతో నీకు పనిలే. మాటలు రావడం లేదా? ఆ మాటలతో నీకు అవసరం లే. చెవులు వినబడడం లేదా? ఆ వినబడడం వినడంతో నీకు అవసరం లే. దేవుడు నీకేం కావాలనో అదే ఇస్తాడంతే. అందుకే అవయవములన్నీ కూడా తన చిత్త ప్రకారంగా చేసుకున్నాడు. కిడ్నీ నువ్వు పని చేయొద్దు అని చెప్పాడు అనుకో, చేయదంతే. దానికి ఇంతకాలం అని ఉంటుంది, దానికి ఇంతకాలం. గుండె ఎన్ని రోజులు పని చేయాలా? నువ్వు ఆగిపో అనగానే ఆగిపోతున్నాయి. ఎక్కువ సంవత్సరాలు బ్రతకడం లేదు చూడండి. ఇప్పుడు ఎక్కువ సంవత్సరాలు బ్రతకడం లే. యవనమందే చనిపోతున్నారు చూడండి, యవనమందే. ఎందుకు యవనమందే చచ్చిపోతున్నారు? ఎందుకు యవనమందే అవయవాలు చెడిపోతున్నాయి? ఎందుకు యవనమందే మనుషులు త్రప్పు తప్పుద్రోవ పడిపోతున్నారు అన్నప్పుడు కొంతమంది అంటుంటారు, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తిరగాల అని అంటుంటారు చూడు. యేసుక్రీస్తు అనుకోలేదే, శిష్యులు అనుకోలేదే, ఈ వయసులో కాకపోతే ఏ వయసులో తిరగాలని, ఈ వయసులో సేవ చేయకపోతే ఏ వయసులో చేయాలా అని అనుకో. సువార్త పనిలో ఏ వయసులో ఉండాలా? యవనములో అయితే నువ్వు ఎక్కడికైనా పోగలవు. యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత నువ్వు జాబులో రిటైర్డ్ అయిన తర్వాత నీ అవయవాలు ఏ పని చేస్తాయి చెప్పు? ఈ నుంచి కనీసం ఒక ఒక యాభై మీటర్లు నడసలేవు. యాభై మీటర్లు నడిచాలికే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ వచ్చింటాయి. సరిగా నువ్వు ఉపయోగపడలేవు. ఏ వయసులో నువ్వు ఉపయోగపడాలా? యవనంలో. యవనంలో అయితే ఎందుకు నిన్ను భూమి మీదకి పంపించింది? భూమి మీద ఎందుకు పంపించింది? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం, వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేతి పని అయి ఉన్నాము. అంటే దేవుని యొక్క చేతి పని. ఎందుకంటే భూమి మీద మనం ఏం చేయడానికి వచ్చాం? సత్క్రియలు చేయడానికి భూమి మీద మనల్ని నిలబెట్టాడు. మనము తాగి అల్లరిగా చిల్లరిగా తిరగడానికి కాదు, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, తిండిబోతులుగా, వ్యసనాపరులుగా బ్రతుకుతుండరు కదా ఎంతోమంది. నీ అవయవాలతో ఏం చేయడానికి నిన్ను ఈ లోకానికి పంపించింది అన్నప్పుడు దేవుని కోసం కష్టపడడానికి, దేవుని కోసం ప్రయాసపడడానికి. ప్రయాసపడి భారం మోయాల్సింది ఎవరి కోసం? దేవుని కోసం. యవన జీవితంలోనే నరుడు కాడి మోయుట మేలు. కాడి మోపింది ఎవరు? దేవుడే. ఏ కాడి అది? వాక్యం అనే కాడి, సువార్త అనే కాడి. ఇది మొయ్యాలను. సువార్త పనిలో పాలి భాగస్తులుగా సంఘాన్ని అభివృద్ధి చేసి నువ్వున్న ఊరిలో దేవుని వాక్యాన్ని అభివృద్ధి చేయి, ప్రకటించు, ఉచ్చరించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎంతోమంది చెడిపోతున్నటువంటి వారిని రక్షించు, రక్షణలోనికి నడిపించు, రక్షణ మార్గం చూపించు. నిజంగా రక్షణ మార్గములోనికి నడిపించాలా. ఎందుకంటే ఒక మాట అన్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఏమన్నాడంటే, ఎట్లనగా ప్రియుని యందు తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు. చూసినారా? యేసుక్రీస్తు ప్రభువు కోసం తన కోసము తన కుమారులుగా స్వీకరించబడుటకై క్రీస్తుతో కూడా మనల్ని నియమించుకున్నాడు. నిజంగా దేవుని సంకల్పం వేరు, మన సంకల్పాలు, మన ఆలోచనలు ఇవన్నీ భ్రష్టు. మనవన్నీ మన ఆలోచనలకు ఆయన ఆలోచనలకు ఎట్టుంటాయంటే ఆకాశానికి భూమికి ఉన్నంత వ్యత్యాసం ఉన్నాయన్నాడు. ఆకాశం ఎక్కడ కలుస్తుంది, భూమి ఎక్కడ కలుస్తుంది? మన ఆలోచనలు అలాగే ఉన్నాయి. దేవుని ఆలోచనలు మన ఆలోచనలు వ్యర్థమైనవి మనవి. దేవుని మా ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనల్ని నిత్య జీవానికి చేర్చేవి, మరణము నుండి మనల్ని తప్పించేవి.
మరణము నుండి మనలను తప్పించేవి. ఒక మాట అన్నాడు, నిజంగా మనలను మరణము నుండి తప్పించాలి అన్నప్పుడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన పోలి నడుచుకోండి, ఆయన ఇష్టాలను నెరవేర్చండి, ఆయన కోసం బ్రతకాలి, ఆయన గురించి ఆలోచించాలి. ఆ ఎనభై తొమ్మిదవ కీర్తనలో ఒక మాట ఉంది, ఓ చక్కని మాట. ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనం, మరణము రుచి చూడకుండా బ్రతికే నరుడెవడు అన్నాడు. మరణాన్ని రుచి చూడకుండా బ్రతికేవాడు ఎవడైనా ఉండాడా అన్నప్పుడు ఎవరు లేరు, ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే. నరునిగా పుట్టిన నీవు ఎప్పుడైనా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మరణించాల్సిందే. నరునిగా నువ్వు పుట్టిన తర్వాత నువ్వు ఖచ్చితంగా మరణించాల్సిందే. పాతాళము యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడేవాడు అన్నాడు. పాతాళానికి అంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత పాతాళానికి పోకుండా ఏ ఒక్కడు కూడా తప్పించుకోలేడు, ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే. మరణమును రుచి చూడకుండా బ్రతికేవాడెవడున్నాడు చెప్పండి? అందుకే ఏమన్నాడు తొంభై కీర్తనలో, ప్రభువా తరతరముల నుండి నీవే మాకు నివాస స్థలము. నివాస స్థలం ఎక్కడుంది? పరలోకంలో, భూమి మీద కాదు. ఇది స్థిరము కాదు. పాట పాడుతుంటాం కదా, స్థిరమని నమ్మకు ధర ఎవ్వరికి, పరలోకమే స్థిరము, పరలోకమే స్థిరము అని పాట పాడుతున్నావు కదా. విన్నప్పుడైనా మార్పు చెందుతున్నావా? విన్నప్పుడైనా ఏసే మార్గం, ఏసే జీవం, ఏసే అన్నీ అంటున్నావు కదా. యేసు క్రీస్తు చెప్పినటువంటి త్రోవలో నడవాలి అని ఆలోచన నీలో ఉందా? చూడు, చచ్చిపోయినప్పుడే మనకన్నీ గుర్తుకొచ్చాయి, చచ్చిపోయినప్పుడే అన్నీ గుర్తుకొచ్చాయి. ఇంకా కొంతమంది అంటుంటారు, ఏం మా ఏడు సాకంగా అందరం ఏదో ఒకరోజు పోవాల్సిన వాళ్ళమే. ఆ పొయ్యే ముందుగా నువ్వేం చేయాలా? సిద్ధపాటుగా ఉండు, దేవుని కోసం బ్రతుకు. బ్రతికిన నాళ్ళు మనం ఎప్పుడు చెప్పుకుంటుంటాం కదా, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని పౌలు గారు చెప్పిన మాట. అలాగే బ్రతుకు. ఒక స్టెఫెను చూడు, శిష్యులను చూడండి, చచ్చిపోయినా పర్వాలేదు ప్రభువా, చచ్చిపోయినా పర్వాలేదు, నీ పనిలో మేము చనిపోయినా పర్వాలే, నీ పని కోసం మేము చనిపోయినా పర్వాలే, ఈ భూమి మీద నీ సేవ జరిగితే చాలు. ఓ స్టెఫెన్ చూడండి, అంటే భూమి మీద మరణాన్ని రుచి చూడకుండా మరణించకుండా బ్రతికేవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఎవ్వరు లేరు. పాపము వలన వచ్చే జీతం మరణం ఆజ్ఞ అతిక్రమం. ఆజ్ఞ అతిక్రమం పాపం. పాపం వలన వచ్చే జీతం ప్రతి మనుష్యునికి కూడా మరణం సంప్రాప్తి అయింది. ఖచ్చితంగా మరణించాలా. నీ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? నీ యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు పరలోకానికే పోవాలి. నీ యొక్క దేహం మట్టి పాలైపోతుంది. నీ యొక్క దేహం నరులారా ఏమన్నాడు? నరులారా తిరిగి రండి అని సెలవిచ్చుచున్నావు అన్నాడు. నరులారా తిరిగి రండి అని సెలవిచ్చుచున్నావు ప్రభువా. నేనేం చేయాలా? తిరిగి వెళ్ళిపోవాలా. నరులారా తిరిగి రండి. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించినా అవి ఎట్టున్నాయంట? నిన్నటి వలే, నిన్నటి వలే. ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే అక్కడనే ఎనిమిదో వచనంలో ఒక చక్కటి మాట, మా దోషములు నీ ఎడ నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్యమైనటువంటి పాపాలు కనపడుతున్నాయి. సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద మా రహస్యమైన పాపాలు అనుకుంటుంటాం. ఆ నేను లోపల కూర్చొని తాగుతా ఒక్కనే అని అనుకుంటుంటావు. కాకపోతే చెడు కార్యాలు నేను ఒక్కనే చేస్తున్నా అనుకుంటావు, చెడు క్రియలు నేను ఒక్కదాన్ని చేస్తున్నా అనుకుంటావు. కానీ ఇవన్నీ కనిపెట్టడానికి ఒక ఆయన ఉన్నాడు పరలోకంలో. ఇవన్నీ కనిపెట్టడానికి పరలోకంలో ప్రభువు ఉన్నాడు. ఇదొకటి జ్ఞాపకం పెట్టుకోండి. రహస్యమైనటువంటి పాపాలు ఎక్కడ కనిపిస్తున్నాయంట? దేవుని యొక్క ముఖకాంతిలో. చూసినారా? ఇవన్నీ చేసినాక నీకు ఎక్కువ నేను ఎందుకు ఇవ్వాలా ఆయుష్కాలం? అక్కడనే అన్నాడు. ఏమన్నాడంటే పదే వచనంలో, మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరములగును, అయినను వాటి వైభవం ఎలాంటిది? దుఃఖము ఆయాసమే. నేడైతే అప్పుడు డెబ్బై సంవత్సరాలను ఇచ్చినాడు, ఇప్పుడు పదహైదు నుంచి ఇరవై ఐదే, పదహైదు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలే అంతే. అధిక బలం అన్నాడు అనుకో నలభై సంవత్సరాలు. ఈ నలభై సంవత్సరాలకు ఖచ్చితంగా సావాల్సిందే మనిషి. నేడు ఉన్న పరిస్థితి చూసినట్టయితే పెళ్లి డీజేలో డీజే కొడుతుంటే చూడు, డీజే అంట అదేందో, ఆ సౌండ్కు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? పెళ్లి కుమారుడే చచ్చిపోయినాడు, పెళ్లి కుమార్తె చచ్చిపోయింది ఆ దానివల్ల, ఆ సౌండ్ వల్ల. పెళ్లికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది చచ్చిపోయినట్టున్నారు. నేను మనం చూసినట్టయితే ఎందుకు అలాగ జరుగుతుంది అన్నప్పుడు దేవునికి లోబడని వారు, దేవుని ఇష్టాలను నెరవేర్చని వారు. ఆయుష్ కాలాన్ని ఎందుకు మీకు ఎక్కువ ఇవ్వాలి చెప్పండి? ఏ కార్యాలలో ఉన్నారు, ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ పనికి మీరు ఇంపార్టెంట్ ఇస్తున్నారు? మీరు ఈ లోకానికి వచ్చింది డీజేల మీద డ్యాన్స్ వేయడానికి కాదు, సత్క్రియలు చేయడానికి, దేవుని పనులు చేయడానికి ఈ లోకంలోకి వచ్చింది. అల్లరి చిల్లరగా తిరగడానికి కాదు, చిల్లర అలవాట్లు నేర్చుకోవడానికి కాదు, చిల్లరగా తిరగడానికి కాదు. భూమి మీదకి మిమ్మల్ని పంపించింది. మీరు బ్రతికినన్నాళ్ళు కృపాక్షేమములు మీ వెంట రావాలి అన్నప్పుడు క్రీస్తులో బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే నువ్వు చనిపోయి మట్టికి వెళ్ళిపోతుంది నీ నీ యొక్క దేహం, నీ యొక్క ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలా. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు సమాధానం ఏం చెప్తావు చెప్పు, ఎలాంటి సమాధానం చెప్తావు? ఏమన్నాడంటే యోబు గ్రంథంలో చక్కటి మాట, యోబు గ్రంథం పదో అధ్యాయం ఇరవయో వచనం, నా దినములు కొంచెమే కదా, తిరిగి వెలపలికి రాజాలని దేశమునకు అంధకారము మరణాంధకారము గల దేశమునకు చీకటి అయినను గాఢాంధకారమైనను గాఢాంధకారమైన దేశముకు భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు వెలుగే చీకటి గల దేశమునకు నేను వెళ్ళక ముందు కొంతసే కొంతసేపు నేను తెప్పరిల్లునట్లు నన్ను విడిచి నా జోలికి రావాకు దేవా. ఎట్టుందంట పరిస్థితి? నా దినములు ఎన్ని? కొంచెమే. నా దినములు ఎన్ని? కొంచెమే. కానీ ఆ కొద్దిలో దాని తర్వాత తిరిగి రాజాలని, తిరిగి నువ్వు మళ్ళీ ఈ లోకానికి రాలేవు, రాజాలని దేశానికి వెళ్ళిపోతాం అంతే. పాట పాడుతుంటారు ఇంకా కొంతమంది, పరలోకము నా దేశము. మళ్ళీ ఈ దేశం మీద నీకెందుకు అంత ఆశ? ఈ భూమి మీద బ్రతకడానికి ఎందుకు నీకు అంత ఆశ? పాటలన్నీ దొంగ పాటలు పాడుతుంటాం అంతే. పాటలో ఉన్న పరమార్థాన్ని తెలుసుకునే నీకు నిత్య జీవం వస్తుందయా. పాటలో ఉన్న పరమార్థాన్ని తెలుసుకునే నీకు నిత్య జీవం వస్తుంది. ఆ పరదేశంలో ప్రియులారా అని పాట పాడుతుంటాం కదా, అందులో ఉన్న వాక్యాలను చూడండి, అందులో ఉన్న ఆ పాటలో ఉన్నటువంటి పరమార్థాలను చూడండి. ఆ పాట జాగ్రత్తగా ఆలకిస్తే ఆ పాటను విని నమ్మొచ్చు, బాప్తిసం పొందొచ్చు అంతే. జీవిత సత్యాలు ఆ పాటలో ఉన్న మాటలు, అందులో ఉన్న ఒక్కొక్క అక్షరం మన బ్రతుకులో మంచి బాటలు వేసుకోవచ్చు. ఇంత గొప్ప మాటలు అవన్నీ కూడా ఎన్నిసార్లు వింటాం, ఎంతమంది చనిపోయి ఉంటారు. చనిపోయేటప్పుడు ఎత్తు పాట పాడు, కానీ పాటకు తగినట్టన్నా నువ్వు బ్రతకడం నేర్చుకో, పాటకు తగినట్టన్నా జీవించడం నేర్చుకో. లోక సంబంధిగా ఎందుకుంటావు? పరలోక సంబంధిగా బ్రతుకు, పరలోకానుసారమైన జీవితంలో నడుచు. ఈ లోకంలో నీకన్నా గొప్పగా ఎవరుండరు. మార్పు చెందితే, మారు మనస్సు నొందితే నీకన్నా గొప్పగా ఎవరుండరు. ఆ యొక్క పేతురు అపొస్తలులు బోధించేటప్పుడు మొట్టమొదటిగా మూడు వేల మంది బాప్తిసం పొందినారు. అక్కడ ఉన్నటువంటి వారంతా మాటలు విని వారి యొక్క మనస్సులో నొచ్చుకున్నాడు, బాధపడినారు. అంటే బాధపడితేనే బోధపడుతుంది. మేమేం చేయాలో చెప్పండి సహోదరులారా, మేమేం చేయాలో చెప్పండి, మీరు చెప్పిన మాటలన్నీ కరెక్టే, మేము త్రోవ తప్పి నడుస్తున్నాం, మేమేం చేయాలో మీరు చెప్పండి అన్నప్పుడు ఏం చేయాల్సిన పని లేదయ్యా, మారు మనస్సునుందండి, బాప్తిసం పొందండి, దేవుని నమ్మండి, వాక్యానుసారంగా బ్రతకండి, దేవుని కోసం బ్రతకండి, దేవునిలో ఉండండి. మీరు మరణించినా జీవముతోనే ఉంటారంతే.
మరణించినా జీవంతోనే ఉంటారు. మీ ఆత్మ జీవింపి జీవించే ఉంటుంది, మీ ఆత్మ జీవించే ఉంటుంది. ఎందుకంటే నీ దినములు కొద్దివే. దేవా, నా దినములు ఎంత అంటే కొంచెమే, నా దినములు ఎంత కొంచెమే. ఎందుకంటే ఈ కొద్ది దినాలు బ్రతికేదానికి ఎన్ని అవస్థలు పడుతున్నామో చూడండి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో చూడండి. ఒక మాట అన్నాడు ఆ యోబు గ్రంథంలోనే ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూసినట్లయితే, మనము నిన్నటి వారమే నిన్నటి వారమే మనకు ఏమీ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే నున్నవి, మునపటి తరము వారి సంగతులు విచారించుము. ముందుండే తరాల వారి యొక్క విషయాలు పరీక్షించండి, విచారణ చేయండి. అంటే ముందున్నటువంటి వారు ఎలా బ్రతుకుతున్నారు, ఎన్ని దినాలు బ్రతికినారు, అంటే వాళ్ళ బ్రతుకు ఎలా ఉంది, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంది, అంటే వాళ్ళు ఎలా బ్రతికినారు, ఇప్పుడు మన జనరేషన్లో మనం ఎలా బ్రతకాలా. మనకు ముందున్న తరాలలో మన తల్లిదండ్రులు కానివ్వండి, మన పితరులు కానివ్వండి, వాళ్ళు చెడు అలవాట్లు మరణించినారు, చెడు అలవాట్లకు లోనై లోబడి వాళ్ళు మరణించినారనుకో, వాళ్ళని చూసి నువ్వేం తెచ్చుకోవాలో తెలివి తెచ్చుకోవాలా. అయ్యో మా తండ్రికి చెడు అలవాటు ఉండి వ్యసనానికి లోనై చచ్చిపోయినాడే, మరి నేను ఎలా ఉండాలా? ఆ జనరేషన్కు భిన్నంగా ఉండాలా. అలాంటి అలవాట్లకు లోబడకూడదు, అలాంటి అలవాటు నేర్చుకోకూడదు, తాగకూడదు, సిగరెట్లు తాగొద్దు, చెడు అలవాట్లకు బానిసలు కావద్దు, డ్రగ్స్కు అలవాటు పడకూడదు. ఇవన్నీ ఎందుకు నువ్వు ఆలోచించడం లేదు? మునపడతారా వాళ్ళు సత్య సచ్చినారు అంటలే, ఏమంటారు? సత్య సచ్చరయా, సత్యే చచ్చిపోని, అందరం పోవాల్సిందే, వాళ్ళు ఈ పొద్దు చచ్చిపోయారు, రేపు నేను చచ్చిపోతా, అంతే. మార్పు అనేది మనిషిలో కనపరాలే. అందుకే దేవుడు భూమి మీద ఇప్పుడు ఎక్కువ కాలం ఉన్నియద్దు. ఎందుకు ఉన్నియాలి చెప్పు? దేవుని కోసం బ్రతకకపోతే భూమి మీద నీకు బ్రతికే హక్కే ఆడుంది చెప్పు. ఆయన ఇచ్చినటువంటి గాలితో బ్రతుకుతున్నావు, ఆయన ఇచ్చిన ఆహారంతో బ్రతుకుతున్నావు, ఆయన ఇచ్చిన నీటితో బ్రతుకుతున్నావు. పంచభూతాలను నీకు అందించినాడు. నువ్వు ఏమి తయారు చేయకుండానే నీకు ఇచ్చినాడు, నైనా నువ్వు ఈ భూమి మీద తిని బ్రతుకు అని. ఇంకా నువ్వు దేవుని కోసం బ్రతకడానికి నీకేమి చెప్పు? అందుకే దేవునికి విరోధంగా ఉండొద్దు. దేవునికి విరోధంగా ఉండే ఏ ఆయుధమైనా వర్ధిల్లదు, తొక్కుతాడు అట్నే, అంతే. ఏ మనుష్యుని కూడా ఉన్నియాడు. ఎందుకంటే దేవుని పనికి నువ్వు పనికి రాకపోతే వేస్టే, దేవుని పనికి నువ్వు నిలబడకపోతే నీ బ్రతుకు వేస్టే. అందుకే అవయవములన్నిటిని కూడా ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడు. అవయవములన్నీ కూడా ఆయన ఇష్ట ప్రకారంగా చేసుకున్నాడు. ఆయన కోసం ఆయనలో ఉండేదానికి ఆలోచించాలా మనమంతా. ఎందుకంటే భూమి మీద భూమి మీద మనుషులు ఎలా ఉన్నారంటే, ఈ లోకంలో నేత్రాలకు ఏదైతే ఇంపుగా కనిపిస్తుందో వాటి మీద మనస్సు పోతుంటుంది. భూమి మీద నువ్వు వాటన్నిటికీ నీ మనస్సును అప్పగించితే నీ యొక్క ఆత్మ చివరికి నరకాగ్నికి పోవాల్సి ఉంటుంది, నరకాగ్నికి పోవాల్సి ఉంటుంది. అందుకే ధనవంతుని చూపించినాడు కదా, ధనవంతుని ఉపమాన రీతిలో చెప్పినాడు. అయ్యా, ప్రతిరోజు ఎలా ఉన్నాడు? ఊదారంగు బట్టలు వేసుకొని తిని త్రాగడం ఎంజాయ్, తినడము త్రాగడము ఎంజాయ్, సంతోషం. అటువలనే లాజరు కూడా ఉన్నాడు. ఆడ ఏమీ లేదు లాజర్ దగ్గర. అక్కడ బల్ల మీద నుంచి వాళ్ళు తిన్నాక పడిపోయిన రొట్టె ముక్కలు తిని బతుకుతున్నాడు. కుక్కలు కురుపులు నాకుతంటే కుక్కలను తోలేదానికి కూడా శక్తి లేదు. అటువంటి ఆయన ఎక్కడున్నాడు? నెమ్మది పొందుతున్నాడు. అటువంటి ఆయన నెమ్మది పొందుతున్నాడు. మళ్ళీ ఇంత డబ్బు ఇంత ఉండి ధనవంతుడు ఎక్కడున్నాడు అన్నప్పుడు పాతాళంలో అగ్నిలో ఉన్నాడు. నువ్వు అగ్నికి పోతావా? నువ్వు అగ్నికి పోతావా అంటే నువ్వు అగ్ని నుండి తప్పించుకోవాలన్నప్పుడు ఒక మాట అన్నాడు. ఏమంటే, ఈ లోకంలో నువ్వు దేవుని కోసం బ్రతికితే, దేవుని కోసం బ్రతికితే ఈ లోక సంబంధమైనవన్నీ కూడా విడిచిపెట్టి పరలోక సంబంధంగా నువ్వు బ్రతికితే నీకు గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ప్రసంగి ముందే చెప్పి ఉన్నాడు ఏంటంటే, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. ఎందుకంటే వ్యర్థమైన వాటిని వ్యర్థమైనటి వ్యర్థమైన వాటిని ఆలోచన చేయకుండా దేవుని కోసం బ్రతికేటట్టుండాలి, దేవుని గురించి ఆలోచించేటట్టుండాలా. అందుకే యెషయా గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది. యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది, వారిలో గనులును సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారు పడిపోవుదురు అన్నాడు. అంటే ఆ యొక్క పాతాళంలో పడినప్పుడు ఎలాంటి వారు ఉండరంట? గనులు ఉండరంట, గొప్ప గొప్ప వాళ్ళు, సీఎంలు ఉండొచ్చు, ప్రధానమంత్రులు ఉండొచ్చు, మంచి రాజులు ఉండొచ్చు, డబ్బున్న వారు ఉండొచ్చు, పేదవారు ఉండొచ్చు. అంటే వీరంతా కూడా ఏమంటున్నారంట? ఏం జరుగుతుంది? ఆర్తనాదం. డబ్బున్నా డబ్బు లేకపోయినా నిన్ను ఎక్కడ పూడ్చేది? మట్టిలోనే. పోనీ నువ్వు డబ్బు ఉంది కదా అని నిన్నేమైనా సాయంత్రం అయితే ఏం చేస్తారు? మధ్యాహ్నం మూడు గంటలకే ఎత్తు ఎత్తు మళ్ళా వాసన వస్తుంది. చూసినారా? నీ దగ్గర ఎంత డబ్బున్నా ఒక్కరోజుకు మించి ఎక్కువ ఉంచరు. అందుకే మన యొక్క ఆత్మ వెళ్ళిపోకముందే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వెండితాడు తెగిపోవును. చివరిగా మాట చూసుకుని ముగించుకుందాం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం, వెండి తాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దారా యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును, మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఆత్మ దయచేసినటువంటి దేవుని యొద్దకే ఆత్మ తిరిగి వెళుతుంది. ఎందుకంటే తాడేమో తెగిపోతుంది, అంటే పాతబడిన తర్వాత ఏమైపోతుంది? తాడు తెగిపోతుంది. కుండ కింద పడితే ఏమవుతుంది? పగిలిపోతుంది. వెనుకైనది మన్నైనది మరలా మంటికి చేరుతుంది. ఆత్మ దాన్ని దయచేసినటువంటి దేవుని యొద్దకు పోతుంది. కాబట్టి మన ఆత్మ నిమ్మలంగా ఉండాలి అంటే ఆత్మను అనుగ్రహించినటువంటి దేవునికి విధేయులుగా ఉండాలా. అందుకే సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థమే. ప్రసంగి మంచి జ్ఞానపరుడు, జ్ఞానము కలిగిన మాటలు అధ్యాయం అంతా. ఎందుకంటే ఈ భూమి మీద నువ్వు బ్రతికే బ్రతికే గొప్పది కాదు, వ్యర్థమైనది, వేస్ట్ అయినది. అంటే నువ్వు పరలోకానుసారంగా ఉంటే నువ్వు గొప్పగా ఉంటావు, పరలోకస్తుడిగా ఉంటే గొప్పగా ఉంటావు. అంటే నీ జీవితం గొప్పగా ఉండాలి అంటే క్రీస్తులో ఉంటేనే నువ్వు గొప్పగా ఉంటావు. నీ ఆత్మను క్రీస్తుగా అప్పగిస్తే గొప్పగా ఉంటావు. కాబట్టి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. మంచి నిర్ణయం తీసుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. విన్నటువంటి నీ మాటలు విని విడిచిపెట్టకుండా రాజ్యానికి బాటలు వేసుకుని గొప్ప ధన్యత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ కృప నీ తోడు మరి తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆయా సంఘాలలో సువార్త పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి ఆకపోకలలో మీరే ముందు నడిపించమని ప్రార్థిస్తున్నాం. మా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా. సేవా జీవితంలో మరింత ముందుకు తీసుకుపోవులాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా నీ చిత్తం మరి ప్రభువా ఆయా సంఘాలలో ఉన్న ప్రతి కుటుంబీకులపైన ప్రతి కుటుంబం పైన మరి మీ పరలోక సంబంధమైన దీవెనలు కుమ్మరించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. వందనాలు.